మనము దేవుడు వారికి బలమైన మోసాన్ని పంపిస్తాడని, వారు అబద్ధాన్ని నమ్మాలని చూస్తే సహజంగానే ఒక ప్రశ్న వస్తుంది. సత్యస్వరూపుడైన దేవుడు మోసాన్ని ఎలా పంపగలడు? దేవుడు ఎవరిని మోసం చేయడు. ఆయనకు మోసం చేయాలన్న కోరిక కూడా ఉండదు. కాని ఆ వ్యక్తులెవరు? వారు సత్యాన్ని ప్రేమించి రక్షణ పొందాలని స్వీకరించని వారు.
ఈ కారణంగా దేవుడు వారికి బలమైన మోసాన్ని పంపిస్తాడు. వారు అబద్ధాన్ని నమ్మాలని, అందరూ శిక్షించబడాలని. వారు సత్యాన్ని నమ్మలేదు, కానీ అన్యాయంలో ఆనందించారు. 2 తెస్సలోనికీయులకు 2వ అధ్యాయం 11 నుండి 12 వచనాలు. మనము దేవుడు వారికి బలమైన మోసాన్ని పంపిస్తాడని, వారు అబద్ధాన్ని నమ్మాలని చూస్తే సహజంగానే ఒక ప్రశ్న వస్తుంది. సత్యస్వరూపుడైన దేవుడు మోసాన్ని ఎలా పంపగలడు? దేవుడు ఎవరిని మోసం చేయడు. ఆయనకు మోసం చేయాలన్న కోరిక కూడా ఉండదు. కానీ ఆ వ్యక్తులు ఎవరు? వారు సత్యాన్ని ప్రేమించి రక్షణ పొందాలని స్వీకరించని వారు. అన్యాయపు మోసంతో నశించిపోతున్న వారిలో వారు సత్యాన్ని ప్రేమించి రక్షణ పొందాలని స్వీకరించకపోవడం వల్ల. 2 తెస్సలోనికీయులకు 2వ అధ్యాయం 10వ వచనం. దేవుడు అబద్ధాలను సృష్టించలేదు. అబద్ధం దేవుని నుండి రాలేదు కూడా. సాతాను అబద్ధాలవాడు, అబద్ధాలకు తండ్రి. మీరు మీ తండ్రి అయిన పిశాచుని వారే. మీ తండ్రి కోరికలను మీరు చేయదలుచుకుంటారు. ఆయన ఆరంభం నుండి హంతకుడు, సత్యంలో నిలబడలేదు, ఎందుకంటే ఆయనలో సత్యం లేదు. ఆయన అబద్ధం మాట్లాడినప్పుడు తనదైన దాన్ని మాట్లాడతాడు, ఎందుకంటే ఆయన అబద్ధాలవాడు, అబద్ధాలకు తండ్రి. యోహాను 8వ అధ్యాయం 44వ వచనం. ప్రతి మనిషి సత్యమార్గంలో అంటే వెలుగులో నడవాలని దేవుడు కోరుకుంటాడు. అయితే వారు పాపంలో జీవిస్తూ చీకట్లోనే ఉండాలని కోరుకుంటారు. ఇదే తీర్పు. వెలుగు లోకంలోకొచ్చిందని, కానీ మనుషులు వెలుగును కన్నా చీకటిని ఎక్కువగా ప్రేమించారు. యోహాను 3:11. ఎవరైనా ఇష్టపూర్వకంగా దురదృష్టవశాత్తు సత్యాన్ని తిరస్కరిస్తే దేవుడు బలవంతంగా ఆపడు. అతని కోరిక ప్రకారం దేవుడు ఆ నిర్ణయాన్ని స్థిరపరిచి అతను నమ్మిన అబద్ధంలో నశించేందుకు అతన్ని అప్పగిస్తాడు. ఇప్పుడు దేవుడు తన చేయిని అతని నుండి ఉపసంహరించుకుంటాడు. దాంతో సాతాను మోసువారికి నిరోధం లేకుండా వచ్చిపడుతుంది. దేవుడు మోసాన్ని పంపుతున్నాడు అని చెప్పడమంటే ఆయన రక్షణ గోడను తొలగించి మోసానికి పనిచేయడానికి అనుమతిస్తున్నాడని అర్థం. మోసాన్ని పంపించడంలో నిజమైన అర్థం ఇది. ఈ విషయాలు ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. సాతాను ఎప్పుడూ బహిరంగంగా యేసుని నిరాకరించు అని చెప్పడు. బదులుగా అతను సత్యాన్ని చక్కగా వంచించి అది సత్యమే అనిపించేలా చేస్తాడు. దేవుడు నీకు ఆనందంగా సంపన్నంగా ఉండాలని మాత్రమే కోరుకుంటాడని అతను చెప్తారు. అందువల్ల ఆయన సిలువలేని క్రీస్తును బోధిస్తూ బాధలు మరియు త్యాగం ఇక అవసరం లేదని చెబుతాడు. చాలా బోధనలు మనలను నిరాకరించుకోవడంలో సాయపడ్డానికి బదులుగా మనలను మరియు లోకాన్ని ప్రేమించమని ప్రోత్సహిస్తాయి. నేనేదైనా చేస్తే అది నాకు శాంతిగా అనిపిస్తే అదే దేవుని సంకల్పమని బోధిస్తున్నారు. ఏ కొత్త ప్రకటనలు లేదా సిద్ధాంతాలు వేదగ్రంథాలకు అనుగుణంగా ఉండాలని వారు బోధించరు.
కాబట్టి ఈ రోజున మనం మనల్ని పరిశీలించుకుని, నేను మోసపోతున్నానా అని మనం మనల్ని మనమే అడగాలి. వారు తమ జ్ఞానంలో దేవునిని ఉంచుకోవాలని ఇష్టపడకపోయినందున దేవుడు వారిని తిరస్కృత మనస్సుకు అప్పగించాడు, అనుకూలంగా లేని పనులు చేయడానికి. రోమీయులకు మొదటి అధ్యాయం 28వ వచనం. ప్రభు Jesus Christ కృప, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసం మీ అందరితో ఉండుగాక. ఆమేన్.